అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఏమొస్తుందో మీకు నేను వీడియోలో చూపిస్తాను చూడండి. రాజారాణి సిక్స్ అఫీషియల్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. రాజారాణి సిక్స్ అఫీషియల్ తప్పకుండా సెర్చ్లో సెర్చ్ చేయండి, మన ఛానల్ ఓపెన్ అవుతుంది. ఇది మన ఛానల్ అనమాట, రాజారాణి సిక్స్ అఫీషియల్ అని టైప్ చేస్తే మన ఛానల్ ఇంటర్ఫేస్ వస్తుంది. అక్కడ సబ్స్క్రైబ్ అని బెల్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సపోర్ట్ చాలా అవసరం. మీ లైక్స్, కామెంట్స్ అన్నీ కూడా పెట్టండి. ఇప్పుడైతే నేను చేపలు చూపిస్తున్నా అయితే అనుకుంటున్నారా?
చికెనా? కరెక్ట్ చూడు, అదేంటిది?
చికెన్ పేరే వచ్చేది.
ఫిష్. నువ్వు తింటావా ఫిష్?
తింటా, ఉండి తింటా, ఉండి తింటా.
వండితే తింటావా?
వండితే తింటాడు, రాదు తినలేని.
ఆహా, ఇది వండితే తినాలని తెలిసిందనమాట.
ఇప్పుడు తింటావా అంటే
వండితే తింటాడంట.
ఏ విశ్వక్ పిన్ని రెండు స్నానాలు చేయిస్తాను ఉల్లిపాయలు.
నేను ఇప్పుడు చూపించబోయే వీడియో అంటే chapala pulusu అనమాట. ముక్కలు వేయించుకొని chapala pulusu ఎలా వండుకుంటుంది ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అనమాట. సో ఆ బకెట్లో వాటర్ ఎందుకు తీస్తుందో కూడా నేను మీకు చెప్తాను నేను. ఇంకా మా చిన్నోడైతే మంచి మంచి హడావుడి చేశాడనమాట. వాడికి చేప అండ్ చికెన్ అన్నిటి కూడా డిఫరెన్స్ తెలిసిపోయింది. వాడి చేప వండితే తినాలని కూడా తెలిసిపోయింది అనమాట. మా అందరికీ ఇదేంటి ఫిష్ వండితే తింటాను అని చెప్తున్నాడు, మంచి హడావుడి చేస్తాడు. సో నెక్స్ట్ ఇదంతా త్రీ ఫోర్ టైమ్స్ కడిగిన తర్వాత టూ స్పూన్స్ ఆఫ్ మళ్ళీ టూ స్పూన్స్ ఉప్పు వేసి మళ్ళీ టూ టైమ్స్ కడుగుతుంది అనమాట. దానికంటే చేపకున్న జిడ్డు కానీ ఏమైనా ఇది అంటూ ఉంటుంది కదా, పులుసు కానీ అలాంటిది ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి ఫుల్గా నీట్గా ప్రతి ముక్క ముక్క కూడా కడుగుతుంది అనమాట. ఇంకా మా అత్త మా మమ్మీ అమ్మ వండిన chapala pulusu అయితే చెప్పలేము, టూ ఎమీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అసలు వాళ్ళ చేతిలో మంచి మ్యాజిక్ ఉంటుంది అనమాట. నేను కూడా వాళ్ళలాగా మంచి షెఫ్ అయిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాను, కానీ అంత ఎక్కువ క్వాంటిటీ పెట్టను. ఈ చేప అయితే ఒక త్రీ అండ్ హాఫ్ కేజీస్ అలా ఉంటుందంట. మంచి ఫ్రెష్ చేప వచ్చింది అని చెప్పేసి మా అన్నయ్య తీసుకొచ్చాడు. అవి చాలా పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి, మళ్ళీ హాఫ్ హాఫ్ కట్ చేసి తీసుకొచ్చాడు అనమాట. అండ్ ఈ చేపలు ఫిష్ ఫ్రై చేసుకున్న సూపర్ ఎమీగా ఉంటుంది. సో నేను లక్కీగా ఆ రోజు నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనమాట. నాకు chapala pulusu అంటే చాలా ఇష్టం. సో అందుకని మా మమ్మీ ఆ రోజు తీసుకుపోయి తెప్పించింది, వండిందనమాట. సో ఆ చేపలంతా వాటర్ అంతా పోయేలాగా ఇది చేసి సో అవన్నీ ఒక బౌల్లో తీసుకుంది ముక్కలన్నీ కూడా. నెక్స్ట్ దీని ప్రాసెస్ అంతా కూడా నేను వీడియోలో కంటిన్యూగా చెప్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేయండి. సో ఈ ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటర్ అంతా తీసేసిన తర్వాత మళ్ళీ ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపించినట్టుగా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే మీరు మళ్ళీ మళ్ళీ కూడా ఇలానే వండుకుని తింటారు. సో ఇందులోని కొంచెం సరిపడా ఉప్పు, మళ్ళీ పులుసులో సరిపోకపోతే మళ్ళీ మీరు టేస్ట్ చూసుకుని వేసుకోండి.
మళ్ళీ ఎందుకంటే కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు. సో అందుకే వేయించే ముందు ఒక స్పూన్ ఉప్పు అండ్ ఒక స్పూన్ కారం, లేకపోతే సరిపోతే ఇంకొక స్పూన్, రెండు స్పూన్ల కారం వేసుకోండి. ఆ కారం సరిపోదు, ఇంకా పులుసు పెట్టేటప్పుడు మళ్ళీ కారం వేసిందనమాట. సో ఇంకా దానికి సరిపడా కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తాను చూడండి, కొంచెం ఆయిల్, నేను ఒక రెండు స్పూన్లు అలా ఆయిల్ వేసాము. మా మమ్మీకి నేను పక్క పక్క నుంచి అలా హెల్ప్ చేస్తుంటాను అనమాట, అత్తమ్మకి మమ్మీకి. సో ఫిష్ ముక్కలన్నీ అలా ఇరిగిపోకుండా అలా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కదా, సో ఆ గిన్నెతో అలా అలా కుదుపుతూ ఉంటారనమాట. దాన్ని ఏమంటారో నాకు కరెక్ట్గా తెలీదు. మనం చేతితో కలపడానికి ముక్కలన్నీ కూడా ఇదైపోతాయి కదా, అవ్వకుండా అలాగా గిన్నెతో అటు ఇటు అలా చేస్తూ ఉంటే సో నీట్గా ప్రాపర్గా మొత్తం అన్నిటికి అవుతుంది. ఒక థర్టీ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. సో మీకు ఫ్రిడ్జ్లో స్పేస్ ఉంటే ఆ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోండి. దీనికి కావాల్సిన చేపలకి ఈ ఉల్లిపాయ పేస్ట్ అండ్ టమాటా పేస్ట్ కావాలంట. సో మా మమ్మీ ఏమో ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకుంది, ఇంకొక ఐదు టమాటాలు తీసుకొని అవన్నీ పేస్ట్ చేసేస్తారు కాబట్టి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంది అనమాట. ఈలోపు మా చిన్నోడు అండ్ మా విన్ని వచ్చి లక్ష క్వశ్చన్లు అడుగుతారు, ముప్పై క్వశ్చన్లు అడుగుతారు. ఆడు బంగాళదుంప ఏమంటాడు, ఉల్లిపాయ ఏమంటాడు, పచ్చిమిరపకాయ ఏమంటాడు, వాడికి అన్నీ తెలుసు, కనిపించినవన్నీ వేసేయమంటాడు అనమాట. ఇంకా ఈలోపు మా వదినేమో చేపలు వేపడానికి రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సో ఆ కొంచెం ఒక్కొక్కటి కూడా అందులోని ప్రాపర్గా వేయించుకోవడానికి వేయించుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకండి, ఒక forty to forty percent forty percent ముక్కలు అలా వేయించుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసేస్తే మళ్ళీ పులుసులో బాగోదన్నమాట. సో అందుకని చెప్పేసి మీరు అలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతా కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. చేపలు ఒక్కొక్కటి ఒక ఒక పెద్ద కళాయి తీసుకుంటే మీకు ఒక్కసారే ఒక టెన్ పీసెస్ అలాగ ఫ్రై అయిపోతాయి అన్నమాట. హైలో పెట్టద్దు, హైలో పెడితే పైనంతా ఇదైపోతుంది తప్ప లోపల కుక్ అవ్వదు. సో అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఇలా ఫ్రై చేసుకోండి. సో ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ తర్వాత దాన్ని మళ్ళీ వన్ సైడ్ అయిపోయిన తర్వాత, పూర్తిగా వన్ సైడ్ అయిన తర్వాత అండ్ నెక్స్ట్ ఇంకొక వన్ సైడ్ మీరు అలా వేయించుకోండి ముక్కల్ని. సో మీకు అలాంటి ఏమైనా గరిటెలు అలాంటివి ఉంటాయి కదా, సో గారెలు తీసుకొని అలాంటి వాటితోని కొంచెం చాలా జాగ్రత్తగా ప్రాపర్గా నీట్గా చేసుకోండి. ఎందుకంటే ఆయిల్ అనేది చాలా డేంజర్. వంట చేసేటప్పుడు మనం ఆ వంట మీద ఎంత కాన్సన్ట్రేట్ చేస్తావో, సో అందుకనే మనం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడం కూడా అంత ఇంపార్టెంట్. ఆయిల్ వేడి వేడి ఆయిల్ మన చేతి మీద పడినా ఏం పడినా ఇంకా వాటి టార్చర్ మామూలుగా ఉండదు. సో ఆ ముక్కలన్నీ వేయించుకున్న తర్వాత మా మమ్మీ ఈలోపు ఉల్లిపాయ టమాటా పేస్ట్ అన్నీ కూడా మిక్సీ చేసేసింది. సో ఉల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకుని పేస్ట్ చేసుకొని ఇలా వేయించుకోవాలన్నమాట. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని పెట్టుకుంది. ఈలోపు పులుసు అంటే చింతపండు కంపల్సరీ కదా. సో ఒక ఎక్కువగానే త్రీ అండ్ హాఫ్ కేజెస్ కాబట్టి ఒక ఒక రెండు వందల గ్రాములు అలాగా చింతపండు నానబెట్టిందనమాట. సో ఈ మొత్తం అంతా ఫుల్గా బాగా వేగాలి. ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా వేసింది. ధనియాల పొడి వేస్తే chapala pulusu చాలా చాలా ఎమీ ఎమీ టేస్టీ వస్తుందంట. సో ఓ బేబీ సినిమాలో మా అమ్మగారు కూడా చెప్తారు కదా, కొంచెం ధనియాల పొడి వేయి సూపర్ ఉంటుంది అని అలాగా. సో అందులో కొంచెం టమాటా పేస్ట్ కూడా వేసేసి, ఈలోపు మాకు చిన్న చిన్ని ఆకలేసిందనమాట నాకు మా విన్నీకి. ఈలోపు మేము ఇద్దరం టమాటా సూప్ చేసుకున్నాము. ఇంకా ఫైనల్గా కొంచెమే ముక్కలు ఉన్నాయి, మ్యాక్సిమం అన్ని ముక్కలు మా వదిన చూడండి అలా గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా చేప ముక్కల్ని ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, మరీ బాగోదు. సో ఫార్టీ పర్సెంట్ అలా వేయించుకుంటే బాగుంటుంది. ఆ చిన్న చిన్న ముక్కలు అవి కూడా పులుసులో ముక్కలు మా విన్ని విషిక్ వాళ్ళు తినరు. సో వాళ్ళకి ఏంటంటే పైన కొంచెం సాల్ట్ వేసి ఇచ్చేస్తే అవి తినేస్తారు. సో మా మమ్మీ ఏమో ప్రాపర్గా నీట్గా కొత్తిమీర అంతా ఒలిచి ముక్కలు చేసి పెడుతుంది పులుసుకి. పులుసులో కొత్తిమీర వేస్తే లాస్ట్ అండ్ ఫైనల్ ఆ టేస్టీ అండ్ ఆ టచ్ వేరనమాట. సో అందుకే సో వేస్తుంది. సో ఇది అంతా అయిపోయిన తర్వాత మా వదిన కంప్లీట్గా విత్ బుర్రలు కూడా మేము వేపేస్తాము, చేప బుర్రలు. సో చేప బుర్రలు ఎక్కువ వేపం, ఒక టెన్ పర్సెంట్ వేపేసి తీసేస్తాం అనమాట. సో అదే టమాటా పేస్ట్ కూడా వేసేసి మా మమ్మీ ఫుల్గా వేపేసింది. ఎంత బాగా వేగితే చేపల పులుసు అంత టేస్ట్ ఉంటుందట. అండ్ బాగా పచ్చివాసన అంతా వేపిన తర్వాత ఇందాక చెప్పాను కదా వన్ స్పూన్ కారం ఫస్ట్ వేయించే ముందు వేసామని, ఇది పులుసులో మిగతా సరిపడా కారం మా మమ్మీ వేస్తుందనమాట. సో కారం వేసుకొని మనం వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. కారం వేసి హైలో పెట్టేస్తే మొత్తం మాడిపోతుంది అనమాట. కారం మాడిపోతే పులుసు అసలు టేస్ట్ ఉండదు. సో అందుకని చెప్పేసి మూడు స్పూన్లు ఉప్పు, సారీ మూడు స్పూన్లు కారం అండ్ వన్ స్పూను ఉప్పు వేసిందనమాట. ఆల్రెడీ చేపలు వేయించేటప్పుడు ఉప్పు వేసింది కాబట్టి వేసిన తర్వాత ఈ చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అంతా గుజ్జు అంతా బాగా స్మాష్ చేసి ఫుల్గా చింతపండు రసం తీసి ఆ గిన్నెలోని మొత్తం కంప్లీట్గా సరిపడే అంత పులుసు వేసింది. అంటే పులుపు తగ్గట్టు కూడా మీరు వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా వేయిస్తాం కదా, నేను చూడండి పక్క నుంచి సెల్ఫీ వీడియో తీసేస్తున్నాను. మన పనంతా వీడియో తీయడం చూడడం అంతా నేను కూడా చేస్తాను వంటలు బాగా. సో వీళ్ళంత బాగా కాదనమాట, మా అత్తమ్మ మా మమ్మీ మాత్రం చాలా చాలా బాగా చేస్తారు. సో పులుసు అంతా వేయించుకున్న తర్వాత వేగిపోయిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ అది కొంచెం మరగనివ్వాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ మరగనివ్వండి. మరగనిచ్చిన తర్వాత కొంచెం ఇలాగ బబుల్స్లా వస్తుంది కదా పులుసు, వచ్చిన తర్వాత ఇంకా చింతపండు మనం పులుపు సరిపోయిందా లేదా చూసుకోండి. చూసుకున్న తర్వాత వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ముక్కలు వేసిన తర్వాత పులుసు సరిపోదని వేస్తే అంత ఏమీ టేస్ట్ రాదనమాట. అయిపోయిన తర్వాత చూడండి మీకు కొంచెం ఆయిల్ తేలుతూ ఉంటుంది.
ఆయిల్ తేలిన తర్వాత ఈ మిగతా కొత్తిమీర అంతా కూడా పైన ఫుల్గా వేసేసి ఫైనల్లోనే ముక్కలు వేయాలి, ఫిష్ ముక్కలు. పులుసు కొంచెం మరిగిన తర్వాత ఈలోపు మా వదిన ముక్కలు అన్నీ కూడా వేపేసింది అనమాట. చూడండి, కొంచెం బాయిల్ అయిన తర్వాత వాటర్ పులుసు అంతా బబుల్స్లో వచ్చింది కదా, అప్పుడు మా మమ్మీ ఈ ముక్కలన్నీ దాంట్లో వేసేసింది అనమాట ఫుల్గాన. మనం ఇలా వేయించుకున్న తర్వాత పులుసులో ముక్కలు ఇరిగిపోతాయి, సో అలా ప్రాబ్లం మనకి ఏమీ ఉండదు. చాలా సూపర్ ఎమ్మీ టేస్ట్ ఉంటుందండి. మీరు ఈ వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం చూసి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా నెక్స్ట్ టైం నుంచి ఫిష్ తీసుకొస్తే ఇలానే ఉండని చెప్తారు. బుర్రలు కూడా వేయిస్తామని చెప్పాం కదా, బుర్రలు కూడా చూడండి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే వేయించాము, ఎక్కువ వేయించలేదు. అవి ఆ బుర్రలు ఎక్కువ వేయిస్తే దాని లోపల ఆయిల్ ఉంటుందంట, చాలా అది హెల్త్కి మంచిది. సో బుర్రలు ఎక్కువ మంది చాలామంది తక్కువ మంది ఇష్టపడతారు, కానీ బుర్రలో చాలా మంచి ఆయిల్ అది అది కూడా ఉంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట. సో ఆ బుర్రలు అది కూడా ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే అలా వేయిస్తే అది కొంచెం బిగుసుకుపోయి బాగుంటుంది అనమాట. పులుసు పులుసులో విడిపోకుండా ఉంటుందంట. ఇంకా ముక్కలు మనం చూడండి, చేపల పులుసు అంటే చాలా జాగ్రత్తగా తీయాలి, ముక్కలు విడిపోతాయి అన్న భయం ఉంటుంది. ఇలా వేయించుకొని తింటే అసలు అలా ఏమీ ఉండదు, సూపర్ ఎమీ టేస్ట్ ఉంటుంది. దాని మీద హాఫ్ కవర్ అయ్యేటట్టుగా మీరు మూత పెట్టుకుంది. మూత పెట్టుకున్న తర్వాత ఒక్క టెన్ మినిట్స్ వదిలేయండి, ఫుల్గా బాయిల్ చూడండి, పులుసు అంతా వాటర్ అంతా డ్రైన్ అయిపోయి పులుసు చూడండి ఎంత చక్కగా ఎమీ ఎమీ చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది అసలు, అంత బాగుందన్నమాట. ఇంకా ఒక పట్టు పట్టేసాం నేను మా అన్నయ్య అయితే ఒక టూ డేస్ కంటిన్యూగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటాను. చూడండి ఫుల్గా ఆయిల్ తేలిపోతుంది అనమాట. అలా తేలిపోయిన వరకు మీరు పులుసు కొంచెం ఎంతవరకు వచ్చిందో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ఏమీ ఎమ్మీగా కుమ్మడమే. మీరు కూడా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో మీరు ఎలాంటి ఫిషెస్ అయినా తీసుకుని వస్తే ట్రై చేయండి. Thank you for watching. Like చేయండి, కమెంట్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.